హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు సంవత్సరం మొత్తం మనం స్టోర్ చేసుకునే విధానం గురించి చూపిస్తున్నాను అండి. యాక్చువల్గా మాకు తోట నుంచి కొన్ని కాయలు వచ్చాయని తెలిసిన వాళ్ళు పంపించారు. సో నేను ఈ కాయల్ని ఏం చేయాలో నాకు అర్థం కాలేదనమాట. అంటే నాకు ఎప్పుడు పండుతాయో తెలీదు. ఈ కాయలు నేను ఫస్ట్ టైం అనమాట ఇవి చూడడము, అంటే ఇలా అంత పచ్చివి. సో వాళ్ళు ఏమన్నారంటే ఇచ్చిన వాళ్ళు పండుతాయి, మంచిగా ఉంటుంది, తీయగా ఉంటాయని చెప్పారు. ఇంకా నేను మా అత్తయ్య గారికి చూపించాను. మా అత్తయ్య గారు ఏమైనా ఐడియా చెప్తారని. ఇంక మా అత్తయ్య ఏమన్నారంటే అవి చక్కగా అన్నీ కడిగేసి తుడిచేసేయమన్నారు పొడిగుడ్డతో. తర్వాత వాటికి ఉన్న తొక్క అంతా తీసేయమన్నారు, తోలు పైది చెక్కుతో తీసేసిన తర్వాత సన్నగా ముక్కలు కోసేసి పసుపు ఉప్పు కలిపి ఒక డబ్బాలో పెట్టేసేయమన్నారు. ఒక 2-3 డేస్, 2 డేస్ నేను అదే చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఒక చేతిలోకి ఫోన్ ఉంది, అందుకని వీడియో కొంచెం క్లారిటీ లేదు. ఇదిగోండి, ఇలా తుడిచిన తర్వాత ఒక ప్లేట్లో ఇలా పెట్టుకున్నాను. నేను ఒక 5 కాయలు తీసుకున్నానండి. మొత్తం నాకు ఒక 18-20 కాయలు వచ్చాయన్నమాట. సరే ఒక 5 కాయలు ట్రై చేద్దామని చెప్పి మిగతా కాయలేమో కొంతమందికి పంచేశాను. ఇంకొక అలా అనమాట. ఇదిగోండి, అంత చెక్కు తీసేసిన తర్వాత ఇలాగా తొడియాలు కూడా తీసేయాలండి. తర్వాత నేను చాక్తో తీస్తున్నాను. ఇవన్నీ చేసేపటికి చెయ్యి అయితే ఫుల్ హ్యాండ్ పెయిన్ అండి. చక్కగా మనమైతే ఇవి నిల్వ పెట్టుకొని చక్కగా ఏమైనా కర్రీస్ అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. మటన్ మామిడికాయ, లేకపోతే mango పప్పు సంవత్సరం అంతా స్టోర్ ఉంటుందంట. చక్కగా డ్రై అయితే నాకేమో ఇదిగోండి ఆఫ్టర్ ఇదిగోండి చెక్కు తీసిన తర్వాత చూసారా అంతా అదనమాట. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇలా సన్నగా కట్ చేసుకోమన్నారు. అప్పుడైతే తొందరగా ఆరిపోతాయంట, డ్రై అవుతాయంట. ఇంకా ఎండలో పెట్టుకోమన్నారు. ఒక 2-3 డేస్ అయిన తర్వాత ఒక వైట్ క్లాత్ కానీ లేకపోతే పైన పళ్ళెం కానీ. నాకైతే బెంగళూరులో అండి మేము ఉండేది, మాకైతే ఎండ చాలా తక్కువ అనమాట. నాకు నియర్లీ 20 డేస్ పట్టిందండి అవి డ్రై అవ్వడానికి. స్టిల్ ఈరోజు డ్రై అయినట్టు అనిపిస్తే మా అత్తయ్య గారే చూపిస్తే ఇంకా డబ్బాలో పెట్టేసేయమన్నారు. ఎందుకంటే ఇంకా మళ్ళీ పాడైపోతున్నాయి. ఎందుకంటే నేను ఎండలో పెట్టడం కొంచెం సేపు అయితే వర్షం పడిపోతూ ఉందన్నమాట. నేను పైకి వెళ్ళి తెచ్చేలోపు కొంచెం తడిచిపోతున్నాయి, ఇంకా అలా అయిపోతున్నాయి అనమాట. చూసారా నేను ఎలా సన్నగా కట్ చేశాను. ఇంకా మనం చక్కగా సంవత్సరం అంతా వాడుకోవచ్చు ఇలా అనమాట. ఇంకా దీనికి కొలత చెప్పారనమాట, ఎంత పసుపు వేయాలి, ఎంత సాల్ట్ వేయాలన్నది మీకు అది కూడా చూపిస్తాను. అది కూడా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టమన్నారు. స్టీల్ది అయితే తుప్పు వచ్చేస్తుంది అనమాట, పాడైపోతుంది, డబ్బా పాడైపోద్ది, దానిలో ఉన్న ఐటమ్స్ కూడా పాడైపోతాయి. ఇదిగోండి ఒక గ్లాస్ మొత్తం సాల్ట్ వేసేస్తున్నాను. మన దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర కల్లుప్పు లేదు, ఇంకా సాల్టే ఉంది. ఎందుకంటే ఎప్పుడు అత్తయ్య వాళ్ళే చేస్తూ ఉంటారు ఇలాంటివన్నీ, నేను అసలు ఎప్పుడు చేయలేదనమాట. మా అత్తయ్య గారే పచ్చళ్ళు పట్టడం కానీ కారాలు కానీ అన్నీ మా అత్తయ్య గారే చేసిస్తారు. సో పసుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోమన్నారండి, ఇంకా పసుపు కూడా ఎక్కువ వేసుకున్నాను. ఇంకా డబ్బా పైనుంచి అంతా చక్కగా ఇచ్చేసి పక్కన పెట్టేశాను. 2 డేస్ తర్వాత ఇంకా ఎండబెట్టడం స్టార్ట్ చేసా. డ్రై అయిన తర్వాత ఇలా ఉన్నాయండి 20 డేస్ తర్వాత. ఇదిగోండి ముక్కలు ఎరిగిందంటే ఇంక బాగానే ఉన్నట్టు అని చెప్పి ఒక డబ్బాలో వేసేయమన్నారు. మళ్ళీ అదే డబ్బా క్లీన్ చేసి ఆ డ్రై అయిపోయిన తర్వాత అంతా.